మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క మహాశక్తిని పొంది, దేవుని మహాకృపను పొంది మనము జీవిస్తూ నడుస్తూ ఉన్నాం కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. 1వ యోహాను 1వ వచనము, 1వ యోహాను 1వ అధ్యాయము 8వ వచనం. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపరుచుకొందుము, మరియు మనలో సత్యమేమాత్రము ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. మనము ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. మనము ఒప్పుకుంటూ ఉండాలి. ఏనాటి కీడు ఆనాటికే చాలని దేవుడు ఎప్పటికప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టండి అని చెప్పేసి అన్నాడు. ఎందుకు ఈ మాట దేవుడు సెలవిస్తున్నాడంటే, మనము మనుషులంగా ఎప్పుడూ బలహీనులమే కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. ఎప్పుడైనా సరే రావచ్చు నా రాకడ. రాకడకు మీరందరూ సిద్ధంగా ఉండండి. ఒప్పుకొనుచు ఒకరినొకరు ఐక్యత కలిగి, సహోదర ప్రేమ కలిగి సమాధానపడుతూ ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనకి సెలవిచ్చాడు. దేవుడు ఎంతైనా సరే నమ్మదగినవాడు. ఆయన మాటలు చాలా కోరతగినటువంటి మాటలు. ఎవరైతే ఈ మాటలను పాటిస్తారో, వింటారో అప్పుడు వారికి నిండుగా ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. అలాగే నిత్య జీవం కూడా దొరుకుతుంది. ఆయన రాసిన ప్రతి మాటను ఏది కూడా పరిశుద్ధాత్మతోనే ఆయన రాయించాడని మనము నమ్ముతాం కదా. ఆయన పరిశుద్ధాత్మ రాసిన వారు వారిలో వారు కాదు, వారి సొంత ఆలోచనతో కాదు, తలంపులతో కాదు, మర్మంతో కూడినటువంటిదిగా మనము ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క మహాశక్తిని పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మరి ఆయన చలవిస్తున్నాడు ఏంటంటే, మన పాపములను మనల్ని ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తున్నాడు. ఒప్పుకోవాలంటండి. అప్పుడు ప్రతి దుర్నీతి, సమస్త దుర్నీతుల నుండి విడుదలిచ్చి ఆయన నీతిమంతుడు గనక మనల్ని కూడా నీతిమంతులునిగా చేస్తున్నాడు. చూసారా, ఆయన అంట నీతిమంతుడు, నీతిమంతుడు అండి, యథార్థమంతుడు, పరిశుద్ధుడు. ఆయన అంటే ఆయనను మనం ఎంతైనా కోరదగి మహిమపరిచేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి మీరు తప్పకుండా దేవుని యొక్క మహిమను పొందాలని కోరుకుంటూ ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ధ్యానం చేసుకున్నాం కదా. ఏమన్నాడైనా, మనము పాపము లేని వారమని చెప్పుకొని నా ఎడల మరలను మనల్ని మనమే మోసం చేసుకొనుచున్నాము కదా. మనల్ని మనం ఎప్పుడూ మోసం చేసుకోకూడదు. సాధారణంగా మనం చేసుకోము. ఎవరినైనా బాధ పెట్టాలన్నా, ఎవరైనా మోసం చేయాలన్నా ఈజీగా మోసం చేస్తారు. కానీ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అన్న సంగతి మనము తెలుసుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ విషయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి గృహాన్ని మీరు దర్శిస్తున్నందుకు వందనాలు ప్రభా. వాట్సాప్ ద్వారాగా, ఫేస్బుక్ ద్వారాగా, వీడియోల ద్వారాగా మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకానూ అనేకమైనటువంటి మరి నైనా సహాయకారులుగా చేయండి. దుష్టుడిని బంధించండి, దుర్మార్గులు బంధించండి. దుష్టుకి యొక్క ఆలోచనలు, తలంపులన్నీ యేసు నామములో బంధించబడాలి, కాలిపోవాలి. యేసు నామములో బంధకాలన్నీ తెగిపోవాలి. ఆయా కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి ప్రభువా. మీ సహాయం మేము కోరుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వివాహ వేడుకలు, బర్త్డే జరుపుకుంటున్న వారి సంవత్సరాల దయాకటంలో దీవించి ఆశీర్వదించండి. గర్భం లేని వారికి గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. నాయన, యెరూషలేము ఒక పట్టణం కొరకు, ప్రదేశం కొరకు ప్రార్థిస్తున్నాను, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, మరి మీరు చుట్టూ కంచె వేసి ప్రభా నాయన శత్రు సమూహం అణచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు సహాయం చేయండి. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు మంచి జ్ఞానం ఇచ్చి వారి ప్రజలను పరిపాలించే మంచి జ్ఞానం దయచేయమని, ప్రజలందరినీ నైనా నడిపించడానికి వారికి ఇచ్చినటువంటి తలంతుని గొప్ప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇంకా ప్రభా, వారు బీదలు ఉన్నారు, కుంటివారు, గుడ్డివారు, కాళ్ళు చేతులు వారు ఉన్నారు. వారి సహకారులుగా మరి రైతులు కూడా ఉన్నారు ప్రభు. వారి సహకారులు ఉండటానికి సహాయం చేయండి. అలాగే ప్రభా, నీ దాసులు దాసులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో, ఎక్కడ మీటింగ్లు జరుగుతున్నారో, క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయో వారి పట్ల మీ గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించి కృప పొందుకోమని ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఆమేన్.